మహాకుంభమేళాలో ఇప్పటివరకు గంగానదిలో పవిత్ర స్నానాలు చేసిన వారి సంఖ్య తొమ్మిది కోట్లు దాటింది. మౌని అమావాస్య నాడు జరిగే ప్రధాన అమృత స్నాన మహోత్సవం సందర్భంగా మహాకుంభానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సీఎం యోగి అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. ఈ క్రమంలోనే తాజాగా Adani group of companies chairman Gautam Adani మహాకుంభమేళాకు వెళ్లారు. అక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గౌతమ్ అదానీ జనవరి ఇరవై ఒకటిన ఉదయమే ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా ఇస్కాన్ టెంపుల్ని సందర్శించారు. అక్కడ ఏర్పాటు చేసిన ప్రసాద వితరణ క్యాంపులో అదానీ తన వంతు సేవలు అందించారు. ఇస్కాన్ టెంపుల్ వారితో కలిసి ప్రసాదం తయారీ సేవల్లో పాల్గొన్నారు. గౌతమ్ అదానీ ప్రసాద తయారీ కార్యక్రమంలో పాల్గొన్న దృశ్యాలు ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. అదానీ గ్రూప్ సహకారంతో ఇస్కాన్ ఆధ్వర్యంలో కుంభమేళా యాత్రికులకు మహాప్రసాదం పంపిణీ చేస్తోంది. గౌతమ్ అదానీతో పాటు ఆయన కుటుంబం కూడా మహాకుంభలో పాల్గొంది. ఇస్కాన్ కిచెన్లో ప్రసాదం తయారీలోనూ సహాయం చేసింది. అనంతరం గౌతమ్ అదానీ వీఐపీ బోట్లో సంగంలో పర్యటించి బడే హనుమాన్ ఆలయానికి వెళ్లి స్వామిని దర్శించుకున్నారు. పూజా కార్యక్రమాల్ని నిర్వహించారు. మహాకుంభమేళాకొచ్చే భక్తుల కోసం అదానీ గ్రూప్ బ్యాటరీతో నడిచే గ్రీన్ గోల్ఫ్ కార్ట్ సేవలను ప్రారంభించింది. ఈ సేవ కుంభమేళా సైట్లోని సెక్టార్ నైన్టీన్లో స్థాపించిన ఇస్కాన్ కేంద్రానికి సమీపంలో అందుబాటులో ఉంది. భక్తులను వారి నిర్దేశిత ప్రదేశాలకు చేర్చేందుకు ఈ రైలు ఉదయం ఆరు గంటల నుండి అర్ధరాత్రి వరకు పనిచేస్తుంది.